సునీల్ గారిని స్టార్టింగ్ కమెడియన్గా, ఆ తర్వాత హీరోగా, ఇప్పుడు విలన్గా, డైరెక్టర్ ఆయనలో ఇలాగ కూడా మనం ఆయన ప్రజెంట్ చేయొచ్చు అని ఆలోచించిన ఆ డైరెక్టర్ గ్రేట్నెస్.
అవును. కరెక్ట్ కరెక్ట్
అలాగా నేను అనుకుంటున్నాను ఏంటంటే, ఇప్పుడు చాలామంది, అది మీరు నమ్ముతారు లేదో, డిఫరెంట్ డిఫరెంట్ గెటప్స్లో, అంటే జగపతి బాబు గారు విలన్గా చేయడానికి ముందు ఒక ఫోటోషూట్ పెట్టుకున్నారట.
రైట్.
జస్ట్ సరదాగానే ఆ ఫోటోషూట్ చూసాను, విలన్ క్యారెక్టర్ వచ్చింది. అలాగా ఒక ఇంటర్వ్యూలో చెప్పారు నిన్న, మీరు కూడా అలాంటి బ్రేక్ చేయాల్సిన అవసరం ఉందేమో అని అనుకుంటున్నాను నేను.
యా, అంటే జగపతి బాబు గారు చాలా senior actor, plus you know ఆయన graph it's in different league అనుకోండి. బట్ ఆ బ్రేక్ చేయాల్సిన అవసరం ఉంది. దానికి తగ్గ హోంవర్క్ నేనంటే ఎప్పుడూ నిరంతరం హోంవర్క్ అనేది ఎప్పుడూ చేస్తూనే ఉంటాను. ఆ, దీనికి కూడా చేయడం అయితే చేస్తూ ఉన్నాము. ఆ రైట్ ఆపర్చునిటీ రావాలి అది.
True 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 Please, you can have your coffee.
Thank you, thank you.
<laughs> మీరు చల్లగా తాగుతారా, వేడిగా తాగుతారా?
ఎలాగైనా పర్వాలేదండి. నాకు పొద్దున్నే ఒక కాఫీ పెట్టుకుని ఒక one one and half hour అదే కాఫీ కప్ తోటి ఒక పుస్తకం చదవడం అనేది అలవాటు అనమాట. సో అది చల్లగా అయిపోయినా సరే నేను ఒక గంట అయినా సరే అలా తాగుతూ ఉంటాను. సో చల్లగా అయిపోయినా ప్రాబ్లం లేదు.